కందిరీగ వలె నన్ను చుట్టుకొని ఉన్నారు. ముళ్ళు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోవిరి. ముండ్లు ఏ విధముగా కాల్చబడునో, మంట ఏ విధముగా ఆరిపోవునో ఆ రీతిగా వారు పాపము చేసినటువంటి వారు మరి నశించిపోయే వారిగా ఉంటారు. మరి ముండ్లు ఎలా కాల్చి బూడిదైపోతుందో ఆ స్థితిలో వారు ఉంటారు. కనుకనే కందిరీగ వలె ఉండక ప్రతి విషయంలోనూ దేవునికి లోబడి ఆయన జీవితంలో మనము జీవించులాగున, ఆయన కృపను పొందులాగున నిరంతరము మనము ఆయన కొరకు జీవించే వారిగా ఉందాం. కనుక దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలను నెరవేరుస్తూ దేవుడు ముందుకు మనల్ని నడిపిస్తున్నందుకు దేవునికి వందనాలు చెల్లించుకుందాం. ఆమేన్.